భయ్యా ఆ చెంబేంటి, ఆ కర్రేంటి?
govinda, నేను సన్యాసంలో కలిసిపోదాం అనుకుంటున్నా భయ్యా.
వద్దు మహాప్రభు, నువ్వు సన్యాసిగా మారితే నీ లక్షణాలకు అక్కడ ఉన్న వాళ్ళంతా సంసారులుగా మారిపోతారు.
జీవితంలో ఏ కోరిక లేనివాడు ఆఖరిగా వేసే గెటప్ ఇదే బాబు.
ఏ కోరిక లేనివాడు వేస్తే పర్లేదు భయ్యా, అన్ని కోరికలు తీర్చుకునేవాడు వేయకూడదు.
నేను ఇప్పుడు నిజంగా మారిపోయా భయ్యా. ఏ అమ్మాయిని చూసినా నాలో ఏ స్పందన లేదు. దీన్ని ఏమంటారు?
బాడీలో ఏదో ఇంపార్టెంట్ పార్ట్ పనిచేయడం మానేసింది అంటారు భయ్యా. రష్మి, నీకు విషయం తెలుసా? పూర్తిగా సన్యాసిగా మారిపోయిన సుధీర్.
అంత సీన్ లేదు, అక్కడ ఇంకెవరో దొరుకుంటారు.
భయ్యా మీరు ఎవరు నమ్మట్లేదు కదా, కావాలంటే రష్మి వచ్చిన గట్టిగా హగ్ చేసుకోమను, చూడు ఎంత నిగ్రహంగా ఉంటానో, బాడీలో ఏ స్పందన ఉండదు.
అయితే ఓ పని చేద్దాం భయ్యా, నేను వచ్చి నేను హగ్ చేసుకుంటాను, నువ్వు నిగ్రహంగా ఉండు.
నీ బొంగులో హగ్ కోసం నీ గెటప్ ఇలా.
రష్మి, నువ్వు ఒక ఎక్స్ప్రెషన్ ఇ చాలు, ఆ ఎక్స్ప్రెషన్ నువ్వు నిగ్రహంగా ఉండాలి.
వెయ్యవయ్యా.
Thank you.
ఇది వరకిటువైపుగా రాలేదుగా నా కల, మరు జన్మము పొందేలా సరికొత్తగా పుట్టానే మరలా.